కళాశాల మరియు పాఠశాలల విద్యార్థుల ప్రాణాలు బస్ ప్రయాణం వలన ప్రమాద బారిన పడతాయా? అతివేగం ప్రమాదకరం అని రహదారి భద్రతా అధికారులు ఎన్ని ప్రకటనలు చేసినా, ఎంత పబ్లిసిటీ చేసినా ఆ కాలేజీ యాజమాన్యానికి పట్టదా? పొరపాటున ర్యాష్ డ్రైవింగ్ చూసి ఆర్టీఓ అధికారులు కానీ పోలీసులు కానీ ఆపితే ఈ బస్సులు రెడ్డిగారివని చెప్పడం అదో బ్రాండ్గా తయారైంది. రెడ్ల పరిపాలన నుండి బయటకు వచ్చినా ఇంకా వారి పరిపాలనే. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆ విద్యాసంస్థ యాజమాన్యం హావా కొనసాగుతోందని ఇట్టే అర్థమవుతోంది. ఈ వీడియోలో చూసినట్లయితే టైమ్ స్టాంప్ కెమెరాలో సుమారు 90 కిలోమీటర్ల వేగం దాటి వెళుతుంది.